నేను ఒకటి చెప్తా, షునేమియా గనురాలు ఆమె సువార్తను ఏం ఏం ప్రకటించింది? ఆమె చెప్పిన సువార్త ఏంటి? ఎలాంటి సమయంలోనైనా ధైర్యంగా ఉండు, భయం అనేది నీ దగ్గరికి రానివ్వద్దు. భయము అనేది ఒక మానసిక వేదన, భయము అనేది నిర్జీవంగా చేస్తుంది, భయము అనేది ఎప్పుడు కూడా ఒక అద్భుతాన్ని చూడటానికి సహకరించదు. భయములో ఎప్పుడు కూడా పరమానందాన్ని మనం పొందుకోలేము. అవునా? షునేమియా గనురాలు ఏం సువార్త చెప్పింది? భయపడవద్దు, భయపడవద్దు, ధైర్యాన్ని గుర్చిన సువార్తను ప్రకటించింది. ఆ సువార్త ప్రకటించడానికి ఒక అవకాశం ఎలా వచ్చింది? ఆమె కొడుకు చనిపోయాడు. అవకాశం ఎలా ఉంది? అందంగా ఉందా? భయంకరంగా ఉంది, వేదన పుట్టేటట్టు ఉంది. అవునా? గుండె ఆగిపోయేటట్టుంది. ఎందుకు? చాలా కాలం ఒక పిల్లలు లేరు. అవునా కదా? లేక లేక ఎంతో కాలం తన యొక్క భర్త ముదుసలి అయిపోయిన తర్వాత దేవుడు కృపలో ఒక బిడ్డను సంపాదించుకుంది. ఆ బిడ్డ చనిపోయాడు. అవునా? ఆమె అదే ఎలా మలుచుకుంది? అవకాశంగా మలుచుకుంది. వినండి సువార్త. అందుకే మీరందరూ కూడా నేను చెప్పేది ఏంటి తెలుసా? దేవుడు తట్టు తిరగాలి, దేవుడికి చాలా దగ్గరగా ఉండాలని మీకు ఇంత సత్యం చెప్తున్నా నేను. మీకు ఈ సత్యాలన్నీ కూడా ప్రార్థనాపూర్వకంగా దేవుడి దగ్గర తీసుకుని ఎందుకు చెప్తున్నానంటే మీరందరూ దేవుడికి కనెక్ట్ అవ్వాలి. అక్క కనెక్ట్ అవుతే ఏం రాదు. అర్థమైందా? ఎందుకో తెలుసా? నాకు మంచిగా ఉన్నప్పుడు మిమ్మల్ని ప్రేమిస్తా. అర్థమైందా? ఏదైనా కొంచెం చిన్న విభేదం వస్తే పైకి నేను అనకపోయినా మనసులో ఒక రకమైన ద్వేషం వస్తుంది. అది మనిషి స్వభావం. అందుకని మనుషుల కనెక్షన్ కాదు, దేవుడికి కనెక్ట్ అవ్వాలి. దేవుడికి కనెక్ట్ అవ్వాలి అంటే దేవుడు నియమించిన బిడ్డలతో కూడా మీరు కనెక్ట్ అయ్యి ఉండాలి.